Hi friends, this is Radha advocate. ఈరోజు మన లా పాయింట్స్లో మరొక కొత్త ఇంట్రెస్టింగ్ పాయింట్తో మీ ముందుకు వచ్చానండి. వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైనా మిమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నారా? ఫర్ ఎగ్జాంపుల్, నాకు చాలా ప్రాపర్టీ ఉంది, నాకు మంచి జాబ్ ఉంది, మంచి శాలరీ వచ్చే ఇన్కమ్ వచ్చే జాబ్ ఉంది, లేదంటే తనకి మతి స్థిమితం లేకున్నా కూడా వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ అబద్ధాలు చెప్పి మీకు పెళ్లి చేశారా, లేదంటే తనకి ముందే మ్యారేజ్ అయిందా, మ్యారేజ్ అయినా కూడా మిమ్మల్ని సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు. సో ఇలాంటివి ఏవైనా ఇష్యూ కావచ్చు, ఏదైనా ఇష్యూతో మిమ్మల్ని మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నారా, తర్వాత మీకు మ్యారేజ్ అయిన తర్వాత ఈ విషయం తెలిసిందా, ఎప్పుడైతే మీకు తెలుస్తుందో ఆ రోజు నుంచి పెళ్లి వన్ ఇయర్ లోపల మీరు ఫ్యామిలీ కోర్టులో అనల్మెంట్ పిటిషన్ అనేది section 11, section 12 Hindu Marriage Act 1955 ప్రకారము కోర్టులో కేసు అనేది ఫైల్ చేసుకోవచ్చండి. మీకు డివోర్స్ అనేది ఈ మంజూరు అవుతాయి. డే బై డే ఇలాంటి అబద్ధాలు చెప్పి మ్యారేజ్ చేయడం అనేది చాలా ఈజీ అవుతుందండి. ఎందుకంటే సొసైటీలో ప్రతి ఒక్కరూ ఇలా 1000 అబద్ధాలైనా ఒక పెళ్లి చేయాలి అని ఏదో పాతకాలపు సామెతను పెట్టుకొని ఇప్పుడు చాలా మంది ఇలా అబద్ధాలు చెప్పడం, మా కొడుక్కి చాలా ప్రాపర్టీ ఉంది, చాలా ఇది చేస్తారు, మా కూతురు ఇలా ఇలా సో అండ్ సో అని ఇలా అబద్ధాలు చెప్పి మ్యారేజెస్ అయితే చేస్తున్నారండి. ఎందుకంటే తర్వాత అడ్జస్ట్ అవుతారని. అప్పటి కాలంలో అంటే అడ్జస్ట్ అయ్యేవాళ్ళు, కానీ ఇప్పట్లో అస్సలు అడ్జస్ట్ అవ్వట్లేదండి. చాలా మంది ఇప్పుడు కోర్టులో చాలా మంది విడాకుల కోసం వస్తుంటారు. సో నెంబర్ ఆఫ్ కేసెస్ ఇవే అండి. సో ఎవరైనా పెద్దలు కానీ చేసుకునే వాళ్ళు కానీ ఫస్ట్ నిజం చెప్పడం నేర్చుకోండి. నిజం చెప్పండి, నచ్చితే చేసుకుంటారు, లేదంటే వీళ్ళు కాకుండా వేరే వాళ్ళు. అలా కాకుండా మీరు ఇలా ఇప్పుడు అబద్ధాలు చెప్పి చేయడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళ ఇద్దరి మ్యారేజ్, వాళ్ళ రిలేషన్షిప్ అదే డ్యామేజ్ అవుతుంది, వాళ్ళు డివోర్స్కి వెళ్ళిపోతారు. ఒకవేళ పిల్లలు పుట్టిన తర్వాత తెలిస్తే ఆ పిల్లల సిచ్యువేషన్ ఏంటి? సో ఇలాంటివన్నీ గుర్తుకు పెట్టుకొని మ్యారేజెస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా పేరెంట్స్ అనేది చేయండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని, మన పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఈ ఈ ప్రాబ్లం పైన మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నా, ఇవి ఎలా కోర్టుకు అప్రోచ్ అవ్వాలా, మేము ఎలా అప్రోచ్ అయితే మేము మా ప్రాబ్లమ్ని అదే సొల్యూషన్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే చాలా మందిలో కోర్టును అప్రోచ్ అవుతే మాకు నిజంగా న్యాయం జరుగుతుందా, ఈ ఇయర్స్ ఇయర్స్ పడుతుందేమో అనే అపోహ ఉంటుందండి. బట్ కరెక్ట్గా ఒక మంచి అడ్వకేట్ని మీరు అప్రోచ్ అయితే కంపల్సరీ మీ ప్రాబ్లం అనేది కంపల్సరీ తొందరగా సాల్వ్ అనేది అవుతుందండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.